నమస్తే, నేను మీ Nagesh. ఆంధ్రప్రదేశ్లో ఎంబీబీఎస్ సీట్ల భర్తీకి సంబంధించి ntrhealthuniversity నిన్న సాయంత్రం PWD కోటాకు సంబంధించిన సీట్లను భర్తీ చేసి ఆ వివరాలను వెల్లడించింది. ఈ కోటాలో మొత్తం నూట ఎనభై రెండు సీట్లు ఉండగా అరవై మూడు మంది మాత్రమే దరఖాస్తు చేశారు. ఇందులో కూడా ఎనిమిది మంది not eligible కాగా ఇరవై మూడు మంది ఆబ్సెంట్ అయ్యారు. సో ఇవన్నీ తీసేసి మిగిలిన సీట్లను ntrhealthuniversity ఎలా భర్తీ చేస్తామనేది ఇంకా వెల్లడించలేదు. బహుశా ఈ మిగిలిపోయిన సీట్లన్నింటినీ కూడా ఓపెన్ కేటగిరీకి తెచ్చి రోస్టర్ ప్రకారం వీటిని భర్తీ చేసే అవకాశం కూడా ఉంటుందని హెల్త్ యూనివర్సిటీ వర్గాలు చెబుతున్నాయి. ఈ PWD సీట్లకు సంబంధించిన భర్తీ ప్రక్రియపై ntrhealthuniversity ఒక లిస్టు తయారు చేయడం, దాని మీద కొందరు అభ్యర్థులు, విద్యార్థులు అబ్జెక్షన్స్ రైజ్ చేసి కోర్టుకు పోవడం, కోర్టు ఆ లిస్టును ఆపేయడం, హెల్త్ యూనివర్సిటీ వర్గాలు మళ్ళీ ఒక లిస్టు తయారు చేసేసి కోర్టు ముందు నుంచి పర్మిషన్ తీసుకోవడం, ఆ తర్వాత దీన్ని భర్తీ చేయడం, ఈ ప్రక్రియ అంతా జరగడానికి కొద్దిగా ఆలస్యమైంది. ఎట్టకేలకు ఈ సీట్లను అయితే నిన్న భర్తీ చేస్తా లిస్టు ఆ వెబ్సైట్లో పెట్టారు. ఇక ఇప్పటి వరకు మన management quota, N R I quota, convener కోటాలో రెండు రౌండ్లు కంప్లీట్ అయిపోయాయి. ఇక మూడవ రౌండ్కు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ రౌండ్ తరువాత బీడీఎస్కు అడ్మిషన్స్కు సంబంధించిన ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆ తరువాత ఈ ఆయుష్కు సంబంధించిన సీట్లు ఏవైతే ఉన్నాయో వాటిని భర్తీ చేయడానికి ntrhealthuniversity ఏర్పాట్లు చేయబోతోంది.